Praise the Lord. John Nelson Hyde అనేటువంటి దైవజనుడి గురించి మనం ధ్యానం చేయబోతున్నామండి. ఆయన అమెరికాలోని ఇల్లినాస్ అనేటువంటి ఆ రాష్ట్రంలో ఆయన జన్మించారండి. అయితే తల్లి గారి పేరు స్మిత్, అలాగే తండ్రి గారి పేరు హ్యారిస్ హైడ్ అనండి. మరి ఈ యొక్క తల్లిదండ్రులు ఇద్దరు కూడా మంచి ప్రార్థన పరులు కనుక ఆయన కూడా మరి చిన్నప్పటి నుంచే ప్రార్థన అనేటువంటిది తల్లిదండ్రుల ద్వారా ఆయన నేర్చుకున్నారండి. ఆ తర్వాత హ్యారిస్ ఆ యొక్క మరి హైడ్ అనేటువంటి దైవజనుడు అలాగా ఫ్యామిలీలో అలాగా ముందుకు వెళ్తూ ఉన్న సమయంలో ప్రాథమిక విద్య ముగించుకున్నారు. ఆ కొన్ని రోజులు ఒక ఉపాధ్యాయుడిగా ఆయన ఒక ప్రాథమిక పాఠశాలలో ఆయన మరి టీచింగ్ చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత అదే ప్రాంతంలో మరి విదేశీ సేవకుల సిద్ధపాటు సభ అనేటువంటి ఒక సభ ఏర్పాటు చేయబడిందండి. ఆ సభకి అనుకోకుండా ఈ యొక్క హైడ్ గారు వెళ్ళడం, ఆ వెళ్ళిన తర్వాత అక్కడ వాక్యం ద్వారా మరి ఆయన ఎంతగానో ప్రభావితం చెంది, మరి మన ప్రాంతంలోనే కాదు అనేక ప్రాంతాల్లో సువార్త లేదు, భారతదేశం ఇంకా అనేక దేశాలు ఇలాగా దేవుని యొక్క సువార్త అందని ప్రాంతాలు ఎన్నో ఉన్నాయని చెప్పి అక్కడ దైవజనులు చెప్పినప్పుడు మరి వెంటనే తన జీవితాన్ని ఆ మిషనరీ సేవ కొరకు ఆయన మరి వెంటనే ఆయన డెడికేట్ చేసుకున్నారు. డెడికేట్ చేసుకున్న తర్వాత మరి ప్రార్థనాపూర్వకంగా ఆయన మన యొక్క భారతదేశానికి మిషనరీగా రావడం జరిగింది. అయితే హైడ్ గారిని జీవితాన్ని మనం చూసినట్లయితే ఆయన చాలా పీలగా ఉంటాడండి, బాగా నీరసంగా ఉంటారండి ఆయన. తర్వాత రెండవదిగా ఒక చెవి వినబడదు, తర్వాత నోట్లో నా మాట కూడా ఆ నత్తిగా వస్తూ ఉంటుందండి మాట. అయితే ఆ దైవజనుడు వచ్చి ఒక ఒక రూమ్ తీసుకుని ఆ రూమ్లో ఉండి ఆ ఉదయం అంతా కూడా అలాగా ప్రార్థన చేస్తూ బైబిల్ చదువుతూ అలాగా గడుపుతూ ఉండేవారు. మరి ఆయనతో పాటు మిషనరీ సేవకు వచ్చినటువంటి అనేక మంది మరి ఆ యొక్క సువార్తలు చేయడము, మీటింగులు పెట్టడం, ఇలాగా ఆత్మలు సంపాదించడం, వాళ్ళు వచ్చి ఇతన్ని ఎగతాళి చేస్తూ ఉండేవారు. ఏ అమెరికా దేశం నుంచి వచ్చింది ఇంట్లో కూర్చొని బైబిల్ చదువుకోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి, నువ్వు మిషనరీ సేవ కోసం వచ్చావు కదా, మేమందరం ఇలా సేవ చేస్తున్నాము, ఏంటి ఎప్పుడు చూసినా అలాగ ఇంట్లో ఉండిపోతామని చెప్పి అందరూ కూడా హేళన చేస్తూ ఉండేవారు. కానీ ఈ యొక్క హైడ్ అనేటువంటి దైవజనుడు ప్రార్థన ద్వారానే ఉజ్జీవాన్ని తీసుకురాగలం, ప్రార్థన ద్వారానే ఆత్మలు రక్షణలోకి నడిపించగలమని బలంగా నమ్మేవాడు గనక తన గదిలో అలాగా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఎంత ప్రార్థన అంటే ఆయన మోకాలు ఒంటె మోకాలుగా మారిపోయి, అంటే అంత కాయలు కాసిపోయానండి మోకాళ్ళు. మరి అంతగా ఆయన నిట్టూర్పులు విడుస్తూ, ఆ ఏడుస్తూ, రోదిస్తూ, ఆ కిందపడి దొర్లుతూ అలాగా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసేవాడు. అయితే ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ పని వ్యక్తి వచ్చి, అయ్యా భోజనానికి టైం అయిందయ్యా, భోజనం చేస్తారని అడిగితే, ఇంకా కొద్దిసేపు నశించిపోతున్న ఆత్మల కొరకు నన్ను ఏడవనివ్వండి, నన్ను రోధించనివ్వండి అని చెప్పి మరి ఆ విధంగా రోధిస్తూ దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండేవాడండి. మరి అలాగా కొంతకాలం అయిన తర్వాత పంజాబ్లో సియాల్కోట్ అనేటువంటి ప్రాంతంలో ఆ సువార్త ఉజ్జీవ సభలను అక్కడ ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసినప్పుడు ఈ యొక్క హైడ్ గారికి అక్కడ వాక్యం చెప్పడానికి ఇతనికి ఆహ్వానం అందింది. ఆహ్వానం అందిన తర్వాత ఇరవై ఒక్క రోజులు అక్కడ చెప్పే అరగంట వాక్యం కొరకు ఇరవై ఒక్క రోజులు ఆయన ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. అయ్యా, నా చూస్తే ఒక చెవి వినబడదు, నా యొక్క మాట కూడా నత్తిగా వస్తుంది గనక నేను ఎలాగా సభలో వాక్యం చెప్పాలో నాకు నీ కృప కావాలని అలాగా ప్రార్థన చేసి ఆ ఇరవై ఒక్క రోజుల తర్వాత ఆ యొక్క మీటింగ్ కాడికి వెళ్ళారు దైవజనులు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పావు గంట మాత్రమే వాక్యం చెప్పగలిగారండి. ఆ పావు గంట వాక్యం అయిపోయిన తర్వాత మరి అందరూ కూడా అలాగ వింతగా చూస్తున్నారు ఆయన వాక్యం ముగించేసరికల్లా. మరి అప్పుడు ఆయన అన్నారు కదా, ఇప్పుడు ప్రార్థన చేద్దాము, దేవుని సన్నిధి మన మధ్యకి మనం ఆహ్వానించుకుందామని ఎప్పుడైతే ఆ స్టేజ్ మీద మోకరించి ఆయన ప్రార్థన చేసిన ప్రారంభించాడో, ఆయన ప్రార్థన రెండు గంటల సేపు చేశారండి. రెండు గంటల సేపు ప్రార్థన చేసి ఆ ప్రార్థన ఆమేనని ముగించేసరికల్లా మరి అనేక మంది ఆ స్టేజ్ మీద ఉన్నటువంటి దైవజనులు కూడా కింద పడిపోయి దొర్లేస్తున్నారండి. ఆ కింద ఉన్న అనేక మంది ఆ విశ్వాసులు, ఆ యొక్క ఉద్యమ సభలకు వచ్చినటువంటి అనేక మంది విశ్వాసులు కింద పడి దొర్లి తమ గుండెలు బాదుకొని మేము పాపులం ప్రభు అని మరి వాళ్ళందరూ కూడా పశ్చాత్తాపడి అనేక వందల మంది ప్రజలు బాప్తీసానికి సిద్ధపడ్డారండి. చాలా మంది స్టేజ్ మీదకి వచ్చి చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? మరి పరలోకం తెరవబడిందండి, ఆ పరలోకం నుంచి దూతలు వచ్చి మా మధ్య సంచరించడం మాకు కనబడిందని అనేక మంది సాక్ష్యం ఇవ్వడం జరిగింది. ఆ స్టేజ్ మీద ఉన్నటువంటి దైవజనంలో మా జీవిత కాలంలో ఇంత గొప్ప ఉజ్జీవం మేము ఎన్నడూ కూడా చూడలేదు అని చెప్పి ఆ దైవజనులందరూ కూడా ప్రేమగా ఈ యొక్క హైడ్ గారిని హత్తుకున్నట్లుగా మనము చరిత్రలో గమనించగలుగుతున్నాం. చూశారండి, మరి సరిగా మాట రాకపోయినా, చెవు వినబడకపోయినా, శారీరకంగా ఎంతో పేలగా నీరసంగా ఉన్నప్పటికీ కూడా ఆ దైవజనుడు ప్రార్థన ప్రార్థన వలనే పరలోక సన్నిధిని భూమి మీదకి దింపగలము, ఆ ప్రార్థన ద్వారానే ఆత్మలు రక్షణలోకి నడిపించబడతాయని బలంగా నమ్మారు గనక ఈ యొక్క హైడ్ అనేటువంటి దైవజనుడు ఆ ప్రార్థన ద్వారా అంత గొప్ప ఉజ్జీవాన్ని మన భారతదేశంలో రగిలించగలిగారు. అనేక వందల వేల ఆత్మలను దేవుని కొరకు ఆయన సంపాదించారని మీ అందరూ కూడా తెలియపరుస్తున్నానండి. కనుక ఆ దైవజనుడు అలా ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే ఒకసారి బాగా వీక్ అయిపోయారు. వీక్ అయిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్లు ఏమన్నారంటే, ఈ యొక్క ఎడం వైపున ఉన్నటువంటి గుండె అండి ఒక రెండు లేకపోతే అంగుళన్నర రెండు అంగుళాలు ఈ కుడి వైపుకు జరిగిందండి, ఇంకా ఎక్కువ కాలం ఇతను బ్రతకడని చెప్పి ఆ చెప్పడం జరిగిందండి. మరి అంత ఆ బలమైనటువంటి ప్రార్థనా పరుడండి ఆయన. ఆ మూలుగుతూ రోదిస్తూ నిట్టూర్పులు విడుస్తూ ఆ ప్రసవ వేదన కలిగినటువంటి ప్రార్థన ఆయన చేస్తూ ఉండేవాడు. మనిషి ఎంతకాలం బ్రతికడని ప్రాముఖ్యం కాదండి, ఆయన జీవితంలో ఉజ్జీవాన్ని తీసుకురాగలిగాడా లేదా, ఆత్మలు దేవుని కొరకు సంపాదించగలిగాడా లేదా అన్నదే ప్రాముఖ్యమని ప్రేమతో మనవి చేస్తాను. ఈ రోజున మన జీవితంలో ప్రార్థన అనేటువంటి దాన్ని బాగా మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. పాడడానికి ఇష్టపడుతున్నాం, మందిరానికి వెళ్ళడానికి ఇష్టపడుతున్నాం, పరిచర్య చేయడానికి ఇష్టపడుతున్నామండి. మరి అన్ని విషయాల్లో బాగానే ఉంది, కానీ ప్రార్థన దగ్గరకు వచ్చేసరికల్లా ప్రార్థన ఈ రోజున చాలా మంది నిర్లక్ష్యం చేస్తున్నారు. ప్రార్థన చేయకపోతే నువ్వు ఆత్మలు సంపాదించలేవండి. ప్రార్థన చేయకపోతే ఆ పరలోక ఉజ్జీవాన్ని ఈ భూమి మీదకి తీసుకుని రాలేవని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఉద్యమం అంటే ఆ డ్రమ్ములు కొట్టేయడం, ఆ యొక్క వెనకాల మ్యూజిక్లు బడబడబడమని వాయించడం అది కాదండి ఉద్యమం అంటే. ఉద్యమం అంటే టచ్ అనేసరికల్లా కింద పడిపోయి ఎరికాకలేసి ఆ దయ్యాలు వదిలి వెళ్ళిపోవడం కాదండి ఉద్యమం అంటే. నిజమైన ఉద్యమం అంటే ఏంటో తెలుసా? ఒక పాపి తన పాపం విషయంలో మారు మనసు పొంది ఆ రక్షణ భాగ్యాన్ని పొందుకుంటే అంతకు మించిన ఆ ఉద్యమం మరొకటి ఉండదని ప్రేమతో మనవి చేస్తున్నానండి. కనుక ఈ యొక్క జాన్ హైడ్ అనేటువంటి దైవజనుని మనందరం కూడా మాదిరిగా తీసుకొని ఆ దైవజనుడి వలె మనం కూడా కన్నీటి ప్రార్థనని మనం గనక చేయగలిగితే అనేక ఆత్మలను మనం సంపాదించగలమని మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాను. God bless you all.